Hi everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి తెలుసుకుందాం. బతుకమ్మ చీరలు బంద్ అంటూ ఇచ్చారు. చీరల పంపిణీని నిలిపివేసిన కాంగ్రెస్ సర్కార్, ఆవేదన వ్యక్తం చేస్తున్న తెలంగాణ ఆడబిడ్డలు అంటూ కూడా మనకైతే ఇక్కడ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. సో ఇక్కడ దీని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. రాష్ట్రంలోని ఆడబిడ్డల కోసం ప్రతి ఏడాది కోటి బతుకమ్మ చీరల పంపిణీ పథకానికి కాంగ్రెస్ ప్రభుత్వం తూట్లు పొడిచింది. పండుగ సమీపిస్తున్న ఇప్పటి వరకు చీరల పంపిణీ ఊసేలేదు. కనీసం కానుకలు ఇచ్చే అంశం కూడా తెరపైకి రాలేదు. దీంతో ఆడబిడ్డలు మనోవేదన చెందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే బతుకమ్మ చీరల పంపిణీకి మంగళం పాడడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి బతుకమ్మ చీరల పంపిణీ రాష్ట్రంలో పండగగా సాగేది. ఉచిత చీరలతో బతుకమ్మ పండుగను సంబరంగా జరుపుకునేవారు అంటూ ఇచ్చారు. ఇక మనకి ఇక్కడ ఆర్డర్లు లేక నేతన్నల ఇక్కట్లు అంటూ కూడా ఇచ్చారు. బతుకమ్మ చీరల పంపిణీని నిలిపివేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో నేత కార్మికుల జీవితాలపై తీవ్ర ప్రభావం పడింది. ఈ ఏడాది చీరల తయారీ కోసం ఆర్డర్లు లేకపోవడంతో రాష్ట్రంలోని నేతన్నల జీవితాలు ఛిద్రమవుతున్నాయి. నేత కార్మికులు మళ్లీ ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోతున్నారు. గత సీఎం కేసీఆర్ హయాంలో తీసుకున్న నిర్ణయాలతో చేనేత కార్మికులు అన్ని విధాలా అభివృద్ధి చెందారు, ఆర్థికంగా నిలదొక్కున్నారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి ఏడాది కూడా దాదాపు కోటి మంది మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ చేశారు. చీరల తయారీకి ఏడాదికి దాదాపు మూడు వందల కోట్లకు పైగానే మొత్తం రెండు వేల నూట యాభై ఏడు కోట్లు కేటాయించింది అంటూ కూడా ఇచ్చారు. సో ఇక్కడ సో ఇక్కడ మనకైతే గత ప్రభుత్వం కేటాయించిన నిధులు అంటూ మనకు పట్టిక రూపంలో అయితే ఇచ్చారు. సంవత్సరం ఇంకా నిధులు కోట్లలో అంటూ ఇచ్చారనమాట. రెండు వేల పదిహేడు సంవత్సరంలో రెండు వందల ఇరవై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లను కేటాయించారు. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల ఎనభై కోట్లు, రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మూడు వందల పదమూడు కోట్లు, రెండు వేల ఇరవైలో మూడు వందల పదిహేడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మూడు వందల ముప్పై మూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్లు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అయితే మూడు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్లు. మొత్తంగా మనకి ఈ ఈ రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రెండు వేల నూట యాభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల నిధులనంటే నిధులనైతే కేటాయించినట్లుగా మనకి ఇక్కడ పట్టిక రూపంలో అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనకి బతుకమ్మ చీరలు బంద్, చీరల పంపిణీని నిలిపివేసిన కాంగ్రెస్ సర్కార్ అంటూ ఇచ్చారు. ఆవేదన వ్యక్తం చేస్తున్న తెలంగాణ ఆడబిడ్డలు అంటూ. సో ఈ ఆర్టికల్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.